హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. పుల్ల పుల్లని గోంగూరతో కారం కారంగా ఎంతో రుచికరంగా ఎంతైనా తినాలనిపించే విధంగా ఉండే గోంగూర పచ్చడిని తయారు చేయడానికి ముందుగా గోంగూరను తీసుకున్నాను. రెండు గోంగూర కట్టలను తీసుకుని ఈ కట్టలకున్న ఆకులను తుంచుకోవాలి. ఈ గోంగూర ఆకులను రెండు లేక మూడు సార్లు కడిగి పురుగు పట్టిన ఆకులు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఈ ఆకులకున్న తడి పోయేంత వరకు ఆరనిచ్చి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని కొద్దిగా నూనె వేసి గోంగూర ఆకులను వేసుకుని వేయించుకోవాలి. గోంగూర ముద్దగా ఉడికిన తర్వాత ఉడికిన గోంగూర ముద్దను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గోంగూర పచ్చడికి కావాల్సినవి శనగపప్పు, వెల్లుల్లి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో శనగపప్పును వేసుకుని వేయించాలి. ఆవాలను కూడా వేసుకుని వీటిని కూడా వేయించాలి. ఇవి వేగుతున్నాయి. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర వీటిని కూడా వేసి వేయించాలి. ఇవి వేయించిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని వీటిని కూడా వీటితో పాటు వేయించాలి. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని వీటితో కలిపి వేయించి కొద్దిగా పసుపును వేసి కలుపుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. వీటిని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టి చల్లారనిచ్చి వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయాలి.
వీటిని గ్రైండ్ చేసిన తర్వాత ఉడికించుకున్న గోంగూర ముద్దను కూడా వేసుకుని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేస్తే పచ్చడి అయితే అయిపోయింది. ఈ పచ్చడిలో తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టుకుని
రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసుకుని తాలింపును బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయి. గోంగూర పచ్చడిని ఇందులో వేసుకుని ఈ తాలింపులో కలుపుకోవాలి. ఈ గోంగూర పచ్చడిని స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. అంతేనండి, పుల్ల పుల్లని గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.